చేసేటటువంటి యొక్క దుష్ట శక్తులు ఈ భూమిపైన వస్తారు. అప్పుడు నీవు సమర్థ రామదాసుగా అవతరించి నీకు తోడుగా, అంటే నీ తపోశక్తి చేత ఈ యొక్క భూమి మీద సనాతన ధర్మం వర్ధిల్లాలనేటటువంటి ఉద్దేశంతో క్షత్రియ రాజు కావాలి. కాబట్టి ఈ క్షత్రియుడే, ఇప్పుడున్న ఈ క్షత్రియుడే ఛత్రపతి శివాజీగా అవతరిస్తాడు. ఇప్పుడు ఎట్లయితే బ్రాహ్మణుడు క్షత్రియుడు పరస్పరం సహకారంతో లోక కళ్యాణంతో ఎట్లయితే సనాతన ధర్మాన్ని దాన్ని బాగా నిలబెడాలో ఈ భూమిపైన, అలా నిలబెట్టించేందుకు గాను మళ్ళీ సమర్థ రామదాసుగా, సమర్థ ఛత్రపతి శివాజీగా మీరే అవతరించాల్సి ఉంటుంది, నా ఆశీస్సులు ఉంటాయి అని చెప్పి వాళ్లకు అనుగ్రహించడం జరిగింది శ్రీపాద వల్లభులుగా దత్తాత్రేయ భగవానుడు. ఆ దత్తాత్రేయ భగవాన్ యొక్క ఆదేశం మేరకే సమర్థ రామదాసుగా అవతరించడం జరిగింది ఇక్కడ వీళ్ళ సోదరుడు. మరి ఛత్రపతి శివాజీగా ఈ క్షత్రియుడే అవతరించింది. అంటే క్షత్రియుడు అంటే క్షాత్రం ఉన్నటువంటి వాడు క్షత్రియుడు. అంటే దేశ ధర్మాన్ని కోసరంగా, సనాతన ధర్మాన్ని కోసరంగా ఇప్పుడు దుష్టశక్తులు ఏవైతే మన సనాతన ధర్మం దేనితో ప్రారంభమవుతుంది అంటే మొట్టమొదటిగా గోవులు, రెండవది స్త్రీలు, అవునా? మూడవది సాధువులు, అవునా? ఈ మూడింటిని ముఖ్యంగా నిర్మూలన చేసుకుంటూ వస్తే ఏమవుతుంది? సనాతన ధర్మం లుప్తమైపోతుంది. అప్పుడు అధర్మం అనేది పెంచి పెరిగిపోతుంది. ఆ అధర్మం అనేటటువంటి దాన్ని పెంపొందింప చేసుకోవడానికి కోసరంగా ఈ దుష్టశక్తులతో కూడుకున్నటువంటి దుష్టశక్తి కలిగినటువంటి ఒక మానవులే ఏమైంది, ఈనాడు తురుష్కుల రూపంలో ఇక్కడ అడుగు పెట్టడం జరిగింది. నేను ఒక మహమ్మదీయ మహాత్ముని నేను కలిశాను. అతడు నా దగ్గరే ఒక నెల కాలం ఉన్నాడు. సాధు అంటే సాధువు. ఆ సాధువు మన హిందూ సంప్రదాయంలో ఉండే ఒక సద్గురువును ఆశ్రయించి ఆయన ఉపదేశం తీసుకొని ఆయన సాధనంతా చేసుకున్నాడు. ఆయన ప్రశ్నించడం జరిగింది, స్వామి మీరు మహమ్మద్ తురుష్కుల జాతిలో జన్మించడం జరిగింది, అది మా గురువారు చెప్పేవారు, నువ్వు కారణం లేనిదే అక్కడ జన్మించడానికి వీలు కాదు, ఏదో హిందూ సంప్రదాయంలో తప్పు చేసి.